మానసాదేవి ఆలయానికి భక్తుల తాకిడి. మానసాదేవి ఆలయానికి 51,500 విలువగల క్రాంపాక్ట్ ఫ్యాన్లను వితరణ చేసిన ఆడెపు రాజ్ కుమార్. గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మానసాదేవి ఆలయానికి 2024 చివరి సంవత్సరం ఆఖరి రోజు మంగళవారం కావడంతో భక్తుల తాకిడి పెరిగింది. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణ చేపట్టారు. 108 జంట నాగ శివలింగాలకు నీటితో అభిషేకం చేసిన భక్తులు ఓడిబియ్యం పోసి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. కాసింపేట గ్రామానికి చెందిన భక్తులు ఆడెపు రాజ్కుమార్ కుటుంబ సభ్యులు 51,500 విలువగల క్రాప్ ట్యాగ్ ఫ్యాన్లను ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి కమిటీ సభ్యులకు అప్పగించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు అమర్నాథ్ శర్మ, భక్తులు పాల్గొన్నారు.
కాసింపేట మానసాదేవి ఆలయానికి కాసింపేట వాస్తవ్యులు ఆడెపు రాజకుమార్ కుటుంబ సభ్యులతో కలిసి వారు అన్నదాన సత్రానికి ఫ్యాన్లు కావాలని మేము కోరగానే ఆ ఆరు ఫ్యాన్లు 51,600 రూపాయలు పెట్టి మరి మన అమ్మవారి ఆలయానికి సమర్పించడం జరిగింది. వారికి ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.